Praise the Lord. చేరవచ్చిన మీకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు ఇరవై మూడవ అధ్యాయం ఒకటో వచనం. పౌలు మహాసభ వారిని తేరిచూచి, సహోదరులారా, నేను నేటి వరకు కేవలం మంచి మనసాక్షి గలవాడినై దేవుని ఎదుట నడుచుకొని చుంటినని చెప్పాను. Praise the Lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో మన శాంతి టీవీలో ప్రసారమవుతున్నటువంటి మన ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని, మీ బంధుమిత్రాదుల్ని, ఇంట్లో ఉన్న వారందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దేవుని స్తోత్రం. మీ అందరికీ వందనాలు. నా పేరు సంతోష్, నేను మీ సహోదరుణ్ణి. గత మూడు దశాబ్దాలుగా ప్రభు సేవలో కొనసాగడానికి ప్రభు సాయం చేస్తున్నాడు. నేను నిలబడలేదు, ఆయన నన్ను నిలబెట్టాడు. నేను మాట్లాడడం లేదు, ఆయన నన్ను మాట్లాడిస్తున్నాడు. నేను నడవడం లేదు, ఆయన నన్ను నడిపిస్తున్నాడు అని మాత్రమే నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. దేవుని స్తోత్రం. నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనై ఉన్నాను అని అపోస్తలుడైన పౌలు చెప్పినట్టుగా ఎవరైనా సరే, ఏమైనా సరే, వాళ్ళు ఎంతటి వాళ్ళైనా, ఎంతటి గనులైనా, ఏ స్థాయికి వెళ్ళినా కానీ వాళ్ళు దేవుని కృప వలనై ఉన్నారు. దేవుని కృపే వాళ్ళని అలా మలిచింది, అలా తీర్చింది, అలా హెచ్చించింది, అలా ఆ స్థాయిలో పెట్టింది అనే సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి దేవుని కృప, దేవుని యొక్క గాడ్స్ గ్రేస్ యొక్క ఫలితంగా మనమున్న స్థితిలో మనం ఉన్నాం. మన బ్యాక్గ్రౌండ్ లేకపోతే మన పాస్ట్ మనం ఆలోచిస్తే, ఆత్మీయ జీవితంలో ఆత్మీయత దృష్ట్యా చూస్తే అది చాలా ఘోరంగా ఉంది, అది చాలా నీచంగా ఉంది, చాలా అసహ్యకరంగా ఉంది. అటువంటి గతములో నుంచి దేవుడు మనకు ఒక గొప్ప విడుదల కలుగు చేసి, He has delivered us from the crooked past. By the grace of God we are in a good present tense. దేవుని స్తోత్రం. ఒక మంచి కాలములో, మంచి సమయంలో మనం ఉన్నాం. వర్తమాన కాలములో మనం ఉన్నాం. మంచి మంచి వర్తమాన కాలములోనే ఉన్నాము అంటే దాని అర్థం మంచి భవిష్యత్తులో మనం ఉండే అవకాశం ఉంది. If we are in good present, then it means we would be in good future or our best future. దేవుని స్తోత్రం. ఈ విషయాలను దయచేసి జ్ఞాపకం చేసుకోండి. ఈ కార్యక్రమం చూడడానికి మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించినందుకు మీకు అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా. అపొస్తలుల కార్యములు మనం ధ్యానిస్తున్నాం. నిన్నటి ఎపిసోడ్లో మనం అపొస్తలుల కార్యములు ఇరవై మూడో అధ్యాయము పదకొండవ వచనంలోంచి కొన్ని మాటలు మనం ఆలోచించాం. మీరు పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుంటారు. అనగా పరిశుద్ధాత్ముడు మీ మీదకు వస్తాడు. అనగా పరిశుద్ధాత్ముడు మీ మీదకు వచ్చి వెళ్ళిపోతాడని కాదు. పరిశుద్ధాత్ముడు మీ మీదకు వచ్చి పావురం వలె వస్తాడని కాదు. ఆయన మీ మీదకు వచ్చి గుర్తించదగని విధంగా దృశ్యరూపకంగా కాకపోయినా మీకు కనిపిస్తాడు, లేకపోతే మీలో వస్తాడు, మీలో వసిస్తాడు. ఆయన మీలో ఉండడానికి అంతవరకే. అప్పుడప్పుడు వచ్చి వెళ్ళడానికి గెస్ట్ లాగా ఉండడానికి కాదు, మీలో ఒక మెంబర్గా మిమ్మల్ని మొత్తాన్ని నియంత్రించేటువంటి వ్యక్తిగా ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించబడ్డాడు. ఆయన మన దేహమును ఆలయముగా చేసుకుని, ఈ ఆలయము ద్వారా ఈ శరీరమును కేంద్రముగా చేసుకొని, శరీరాన్ని బేస్ చేసుకొని ఆయన కార్యాలు జరిగిస్తున్నాడు. ఆయనకి దేహం లేదు, ఆయన దేహానికి అతీతుడు కనుక మన దేహాన్ని ఎంపిక చేసుకొని, ఎన్నిక చేసుకొని, he has chosen us our body. Since he has no body, he has beyond body, a person without body. దేవుని స్తోత్రం. కాబట్టి ఆయన మనల్ని ఎంపిక చేసుకుని మన దేహము దేవుని ఆలయము. ఇది ఎటువంటి దేహమైనా కావచ్చు, పొట్టి దేహం, పొడువు దేహం, నల్ల దేహం, లేకపోతే తెల్లటి దేహం, ఏ ఎటువంటి దేహమైనా కావచ్చు. ఇది దేవుని ఆలయమైనది. ఈ ఆలయములో ఆయన నివసిస్తూ ఉన్నాడు. ఎప్పటి వరకు అంటే విమోచన దినము వరకు. Until the day of redemption, until the day of the redemption of our body. మన దేహము యొక్క విమోచన వరకు, అనగా క్రీస్తు రాకడ వరకు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. మనం సాక్షులుగా ఉండాలి. సాక్షులుగా ఉండడానికి శక్తి కావాలి. సాధారణంగా సాక్షులుగా ఉండడానికి సమాచారం కావాలని ఆలోచిస్తాం, కానీ సాక్షులుగా ఉండడానికి శక్తి కావాలి. లౌకిక ప్రపంచంలో సాక్షులుగా ఉండడానికి సమాచారం కావాలి. ఆత్మీయ ప్రపంచంలో సాక్షులుగా ఉండడానికి శక్తి కావాలి. కిందున్న శక్తి కాదు, భూలోకపు శక్తి కాదు. భూలోకములో లేకపోతే భూదిగంతముల వరకు సువార్త చేయడానికి భూలోకపు శక్తి కాదు, కానీ పరలోకపు శక్తి కావాలి. భూలోకపు శక్తితో, కాస్త శక్తితో, స్వల్ప శక్తితో భూలోకం మొత్తాన్ని, లేకపోతే భూమి యొక్క అంచుల వరకు, uttermost parts of the earth మనం వెళ్ళేటువంటి అవకాశాలు లేవు. కానీ మనము పరిమితం అవుతాం భౌతికమైన శక్తితో. ఆ భోజనపు బలము చేత నలభై దినములు ఆయన ప్రయాణం చేసి దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చినట్టుగా ఏలియా గురించి చెప్పుకున్నాం. నలభై ఒకటో రోజు మళ్ళీ పోషించబడ్డాడు. ఆ గుహ ద్వారా, కాకుల ద్వారా పోషించబడ్డాడు. ఆ గుహ ద్వారా ఎలా పోషించబడ్డాడో మనకు తెలియదు.
నిన్ను పోషించగలిగిన దేవుడు. నువ్వు భారం కాదు. కొంతమంది నాకు భారంగా ఉన్నారు, నేను వాళ్ళని పోషించలేక వనరుల కొరత ఫలితంగా కొంతమందిని ఉద్యోగం నుంచి తీసేస్తున్నాను అని కొన్ని ఆఫీసులు వాళ్ళు చెప్తున్నట్లుగా, నిధుల కొరత వలన క్షమించండి కొంతమందిని భూమిలో నుంచి అనగా భూలోకం నుంచి డిస్మిస్ చేసేస్తున్నాను, వాళ్ళని మట్టిలోకి పంపిస్తున్నాను అని చెప్పే దేవుడు కాదు. ఆయన ఎంతమందినైనా పోషించగలిగిన దేవుడు. ఆయన పోషకుడు. యెహోవా ఈరేగా మన పోషకుడు. అరచు పిల్ల కాకులకు ఆహారమునిచ్చే దేవుడు, అడవి మేకలకు ఆహారమునిచ్చే దేవుడు, అడవి పువ్వులకు సౌందర్యమునిచ్చేటువంటి దేవుడు, ప్రతి జీవికి తన గుప్పిలిని విప్పి ఆహారాన్ని ఇచ్చే దేవుడు, తన గుప్పిట్లో ఆహారం పెట్టుకునే దేవుడు. తన గుప్పిట్లో ఒక జీవికి కావలసిన ఆహారం కాదు, సర్వ జీవులకు కావలసిన ఆహారం. ఏ కుడి చేతిలో అయితే ఆయన కుడి చేతిలో ఏడు నక్షత్రాలు ఉన్నాయో, అలాగే ఆయన గుప్పిలిలో సమస్త జీవులకు కావలసినటువంటి ఫీడింగ్, లేకపోతే వాళ్ళ యొక్క చెరిష్ చేయడానికి, నొరిష్ చేయడానికి కావలసినటువంటి మెటీరియల్ సోర్సెస్ ఆయన దగ్గర ఉందనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. దేవుని స్తోత్రం. మనం ఒక గొప్ప దేవుని సేవిస్తున్నాం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆదిలో ఆదాము అవ్వలకే మన్నాను అనుగ్రహించిన దేవుడు, అంటే మన్నా కన్నా శ్రేష్టమైనది జీవవృక్ష ఫలములు. తర్వాత అరణ్యములోని మన పితరులకు వాళ్ళ పితరులు ఎరుగనటువంటి మన్నానిచ్చాడు. మనకేమిస్తున్నాడు? మనకు తనను తానే భుజించే అవకాశం, ఆయననే మనకు భుజించేటువంటి అవకాశం, ఆయనే మన కొరకు అప్పంగా, రొట్టెగా, ఆహారంగా మారాడు. He become bread for us. In the Garden of Eden they eat they ate the fruits, different fruits, variety of fruits. But in the desert they ate manna, the food that which was not known to their forefathers. వాళ్ళ పూర్వీకులకు తెలియనటువంటి, ఐగుప్తు దేశంలో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఉన్నప్పుడు ఎవరికి తెలియదు, మోషేకు తెలియని ఆహారం, ఎవరికి తెలియని ఆహారం. అరణ్యములో మీరు ఏం తిన్నారు అంటే మన్నా తిన్న. మన్నానా ఏంటది? ఐగుప్తీనికి కొత్త ఆహారము, అన్ని జనులందరికీ కొత్తే, ఇశ్రాయేలులకి కొత్త, ఎవరు ఎరుగని ఆహారం అని. శత్రువు సైతము ఎరుగని ఆహారాన్ని శత్రువులు ఎదుట నీకు భోజనంగా పెడుతుంటే వీళ్ళేదో ఆహారం కాని దాన్ని తింటున్నారు అని శత్రువు భావించి ఉండొచ్చు. కానీ వాళ్ళకి ఆరోగ్యాన్ని, బలాన్ని ఇచ్చి, వాళ్ళు అలసిపోకుండా చేసి, వాళ్ళకి చెమట పట్టనీయకుండా చేసి, వారి చెప్పులు అరగనీయకుండా చేసి, వాళ్ళు కాళ్ళు వాయనీయకుండా చేసేటువంటి ఒక శ్రేష్టమైన ఆహారాన్ని వాళ్ళు తిన్నారు. బానిసలుగా ఉన్నప్పుడు వాళ్ళు బలహీనులుగా ఉండొచ్చు, కానీ అరణ్యములో వాళ్ళు స్వతంత్రులుగా ఉన్నప్పుడు, అనగా అరణ్యములో బ బానిసత్వపు బంధకాలు తెంపుకొని జీవించినప్పుడు, ఏదేను తోటలో ఉన్నదానికన్నా సుఖంగా అరణ్యయాత్రలో ఉన్నప్పుడు దేవుడు వారిని పోషించాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా.
అందరి దేవుళ్ళ కన్నా, ఐగుప్తీయుల కన్నా, మిథ్యానీయుల కన్నా, లేకపోతే వేరు వేరు జనాంగాల దేవుళ్ళ కన్నా తన జనమును పోషించిన దేవుడు, తన జనమును తన లోకములోని ప్రజలు తిన్నటువంటి ఆహారాన్ని ఇచ్చి పోషించిన దేవుడు. మానవుడేంటి, వాడి స్థాయి ఏంటి, వాడికేంటి, నేను దేవదూతల ఆహారం తీసుకొని ఇవ్వడం అని అనుకోకుండా మానవులను కూడా దేవదూతలతో సమానంగా భావించి, దేవుని స్తోత్రం, మనల్ని దేవదూతలతో సమానంగా ఆయన భావిస్తున్నాడు. వాళ్ళకన్నా తక్కువ అని భావించడం లేదు. వాళ్ళకన్నా తక్కువ అని అంటే దేవదూతలు తిన్నటువంటి ఆహారాన్ని ఇచ్చే అవకాశం లేదు. కాబట్టి మన దేవుడు గొప్ప దేవుడు. దేవుని స్తోత్రం. What a great God we serve, what a great God we worship, what a great God, what a great God's word of God we are carrying. ముప్పై సంవత్సరాలుగా దేవుని వాక్యాన్ని చేతపట్టుకొని నేను మోస్తూ ఉన్నాను. ఈ మోస్తూ ఉండడం వల్ల నాకు ఆశీర్వాదమే కానీ నాకు శాపం రాలేదు, కష్టం రాలేదు, నష్టం రాలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం నిన్న ఆలోచించినట్టే వా వాక్య భాగంలో నీవు యెరూషలేములో సాక్షిగా ఉన్నావు. నీ నువ్వు చెప్పిన సాక్ష్యం ఏం చెప్పావు ఏంటో నువ్వు మర్చిపోయి ఉండొచ్చు పౌలు, నేను మర్చిపోలేదు. మనం చెప్పిన సాక్ష్యాన్ని, సందేశాన్ని, మనం పాడిన పాటని, మనం పంచుకున్న మాటల్ని, మనం చేసిన కౌన్సిలింగ్ని, మనం ఇచ్చినటువంటి ఎగ్జార్టేషన్ని, మనం ఇచ్చినటువంటి కీర్తన బాగా అధ్యయనం అయినా కావచ్చు, మనం ఇచ్చినటువంటి ప్రవచన మాట అయినా కానీ దాన్ని దేవుడు మర్చిపోడు. దేవుని స్తోత్రం. పౌలు యొక్క సాక్ష్యాన్ని గుర్తుపెట్టుకున్న దేవుడు. దేవుని స్తోత్రం. నీ నా సాక్ష్యాన్ని ఆయన గుర్తుపెట్టుకుంటాడు. అక్కడ రాయబడుతున్న మాట, నీవు త్వరపడి యెరూషలేమును విడిచి శీఘ్రంగా నిన్ను గూర్చి, నువ్వు ఇచ్చిన సాక్ష్యమును గూర్చి యెరూషలేములో వారెవరు అంగీకరించరు. వారు అంగీకరించకపోయినా పర్లేదు, యెరూషలేములో సాక్ష్యం ఇచ్చినట్లుగా యెరూషలేములో నన్ను గూర్చి నీవు ఎలాగూ సాక్ష్యం ఇచ్చితివో అలా కాకపోయినా దానికన్నా కాస్త తక్కువ, తక్కువ స్థాయిలో, తక్కువ శక్తితో, నో, నన్ను గూర్చి ఎలాగూ సాక్ష్యం ఇచ్చావో అలాగునే రోమాలో కూడా సాక్ష్యం ఇవ్వవలసి ఉన్నది. ఇస్తావు నువ్వు, నీ చేత సాక్ష్యం ఇప్పిస్తాను. అనగా నీ ప్రయాణంలో వందల వేల ప్రతికూల పరిస్థితులు ఏర్పడినప్పటికీ కూడా నిన్ను నేను గమ్యస్థానం చేరుస్తాను. నీ తాత్కాలికమైన గమ్యం రోమా, అక్కడికి తీసుకొని పోతాను. ఈ సహస్రాధిపతి లూసియా లిసియా అనేటువంటి సహస్రాధిపతి కావచ్చు, లేదా వేరొక సహస్రాధిపతి కావచ్చు, ఫేస్తు కావచ్చు, ఫెలిక్స్ కావచ్చు, అగ్రిపారాజు కావచ్చు, వీళ్ళందరూ కాదు కానీ నిన్ను కైసరు ఎదుట నిలబెడతాను. అందరికన్నా ఆ సామ్రాజ్యంలో గొప్ప వ్యక్తి. ఏ విధంగా రాష్ట్రపతి ఫస్ట్ పర్సన్గా, first citizen of a nation అని ఎంచబడతాడో, అలాగే ఆ రాజ్యపు మొదటి పౌరుడుగా ఎంచబడినటువంటి రాజు, రాజు ఎదుట నేను నిలబెడతాను నేను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రాజుల ఎదుట మనల్ని నిలబెట్టగలిగిన దేవుడు, అధికారుల ఎదుట మనల్ని నిలబెట్టగలిగిన దేవుడు. దేవుని స్తోత్రం. యెరూషలేములోని సాక్ష్యం, తర్వాత రోమాలోని సాక్ష్యం, తన మరణానికి ముందు రోమాలో చెప్పబడిన సాక్ష్యం, దేవుని రాజ్యాన్ని గురించి ఆయన సాక్ష్యం ఇచ్చాడు. మూడోదిగా ఆయన ఈకోనియాలో ఇచ్చినట్టు సాక్ష్యం, కృపావాక్యమును గురించి సాక్ష్యం ఇప్పించుచున్నాడు. వాక్యమును గురించి, వాక్యము అంటే యేసు, యేసు అనే వ్యక్తిని గురించి సాక్ష్యం ఇప్పిస్తున్నాడు. దేవుని స్తోత్రం. యేసును గురించిన సాక్ష్యం, యేసుతో ఉన్నటువంటి అనుభవం, వాక్యముతో ఉన్నటువంటి అనుభవాన్ని గురించిన సాక్ష్యం. తర్వాత నాలుగోదిగా కొరింథీలో ఆయన చెప్పిన సాక్ష్యం. సాక్ష్యాలు అన్ని చోట్ల చెప్పాడు, కానీ నాలుగు స్థలాల్లో సాక్ష్యం, మనం సాక్ష్యం ఇవ్వాల్సిన గుర్తించబడినట్టు సాక్ష్యాలు, జ్ఞాపకాలుగా మిగిలిన సాక్ష్యాలు. నీ పరిచర్య ఒకరోజు పెద్ద జ్ఞాపకంగా మిగులుతుంది. నీ సాక్ష్యాలు, నీ సందేశాలు, నీ పాటలు, నీ మాటలు, ఇవన్నీ జ్ఞాపకాలుగా మారతాయి. భావితరాల వాళ్ళు వీటి ద్వారా దీవించబడతారు. అప్పుడెప్పుడో రాసినట్టుగా భక్తుల యొక్క అనుభవాలు, యోబు గ్రంథంలోని మాటలు కావచ్చు, కీర్తన గ్రంథంలోని మాటలు కావచ్చు, అనేక తరాల తర్వాత వచ్చినట్టు మనకు ఆశీర్వాదకరంగా లేవా? అలాగే మనం చేసేటువంటి పనులు, మన సత్క్రియలు మన సోదరి సోదరులకు స్ఫూర్తిదాయకంగా ఉండే అవకాశం ఉంది. మనం ఇప్పుడు చేస్తున్నంత మన తరం వారికి చేస్తున్నాం. అదే సమయంలో నెక్స్ట్ జనరేషన్కి స్ఫూర్తిదాయకంగా ఉన్నట్లు ఇవి నిలిచిపోతాయి అన్నంలో ఎటువంటి సందేహం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దావీదుకి నెక్స్ట్ జనరేషన్ గురించి ఆలోచన లేకపోవచ్చు, కానీ దేవుని బిడ్డలంగా మనకు ఒక నెక్స్ట్ జనరేషన్ గురించినట్టు ఆలోచన ఉంది. అనగా దావీదు దేవుని బిడ్డ కాదా అని అడగొద్దు. దావీదు దేవుని బిడ్డే, దేవుని సేవకుడే. రాజుగా ఉన్నప్పటికీ రాజరికము చేశాడని కాకుండా సేవ చేశాడని చెప్పబడింది. ఈ ఉదయకాలం నేను మీకు జ్ఞాపకం చేస్తున్నట్టు మాటలు, మనం సాక్షులుగా ఉండాలి. సాక్షులుగా ఉండడానికి శక్తి కావాలి. శక్తి స్వర్గం నుంచి వస్తుంది. శక్తి భౌతికమైన భూమి మీద నుంచి వచ్చేది కాదు. దేవుని స్తోత్రం. రండి, ఈ దినము కొరకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగాన్ని మనం ధ్యానించుకుందాం. అపోస్తల కార్యములు ఇరవై మూడో అధ్యాయము ఒకటో వచనం.
పౌలు మహాసభ వారిని తేరి చూచి, సహోదరులారా, నేను నేటి వరకు కేవలం మంచి మనసాక్షి గలవాడనై దేవుని ఎదుట నడుచుకొనుచుంటినని చెప్పెను.
Yes. Paul fixed his eyes on the members of the council and said, My brothers, up to this day I have lived my life before God with a perfectly clear conscience. Perfectly, perfection and క్లారిటీతో కూడుకున్నటువంటి ఒక మనస్సాక్షి. దేవుని స్తోత్రం. I lived my life, I'm living my life.
ఇప్పటి వరకు నేను జీవించాను, జీవిస్తూ ఉన్నాను. ఆ జీవితము with a good or perfect conscience, మంచి మనస్సాక్షి. నా మనస్సాక్షి అబద్ధం చెప్పడం లేదు, నేను అబద్ధం చెప్పడం లేదు. నేను దేవునితో కూడుకున్న నడకలో మాత్రం, మిగతా అన్ని విషయాలు నా సంగతి నాకు తెలియదు, కానీ దేవుని గురించినటువంటి దేవుని విషయంలో ఆత్మ సంబంధమైన నడక మాత్రం నేను కొనసాగించాను అని చెప్పగలను. నా పరుగును కడముట్టించి తిని, నా విశ్వాసం కాపాడుకుంటుని, మంచి పోరాటం పోరాడి తిని. పోరాటం, పరుగు, విశ్వాసాన్ని కాపాడుకోవడం అనే భిన్నమైన మూడు మాటలు అపోస్తలుడైన పౌలు ఉపయోగించాడు. మన టైటిల్ దైవికమైన సంగతులు, గాడ్లీ థింగ్స్. దైవికమైన సంగతులు చాలా ఉన్నాయి. అనగా దైవికమైన దేవునికి సంబంధమైన సంగతులు, దేవునితో కనెక్ట్ అయినటువంటి సంగతులు. వీటి గురించి మనం ఆలోచిద్దాం. ఇరవై మూడో అధ్యాయము ఒకటో వచనం మూలవాక్యం కనుక మనం చూడాల్సిన అవసరం లేదు. నేను దేవుని ఎదుట అనగా before God or in the presence of God. భూలోకమంతా ఆయన సన్నిధి వ్యాపించి ఉన్నది, విస్తరించి ఉన్నది. The presence of God spreaded. ఆకాశమందు దేవుని చిత్తం ఎలాగూ, అనగా స్వర్గమందు పరలోకమందు దేవుని చిత్తం ఎలాగూ నెరవేరుతున్నదో, భూలోకంలో కూడా అటువంటి విధంగా అలాంటి విధానంలో దేవుని చిత్తం నెరవేరుతుంది. భూలోకమంతా నెరవేరుతుందని చెప్పను, కానీ ఆ దేవుని చిత్తం భక్తుల జీవితాల్లో నెరవేరుతుంది. ఒకటి దైవికమైన సంగతి, the presence of God. దేవుని ఎదుట, దేవుని దృష్టిలో నేను నడుచుకుంటున్నాను. విశ్వాసవీరుడు, విశ్వాసులకు తండ్రి అని చెప్పబడినటువంటి అబ్రహాములో అటువంటి నడక కనిపించకపోయినప్పటికీ, అటువంటి నడక లేకపోయినటువంటి అబ్రహాముకు అటువంటి నడకను నడవమని చెప్పినటువంటి ప్రభు, నువ్వు నడిస్తే సంతోషిస్తాడు, నువ్వు నడవలేకపోతే నడవమని ఆయన హెచ్చరిస్తాడు. నువ్వు ఆయనతో నడవాలి, ఒక హనోకులాగా ఆయనతో నడవాలి, ఆయనతో నడవాలి, ఆయన ఎదుట నడవాలి, ఆయన వెనుక నడవాలి. ఆయన కాపరి కనుక ఆయన వెనుక నడవాల్సిన అవసరం ఉంది. ఆయన ముందున్నాడు, మనం గొర్రెలం, మనం వెనకాలన్నాం. ఆయన అడుగు జాడల్లో మనం నడిచిపోన్నట్లు ఆయన మనకు మాదిరిని ఉంచిపోయాడు. మోడల్గా ఉన్నాడు, రోల్ మోడల్గా ఉన్నాడు. ఫుట్ స్టెప్స్ని ఆయన జాడలు సారమును వెదజల్లుతున్నవి. సారమును వెదజల్లేటువంటి ఆయన అడుగు జాడలో మనం నడుస్తూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి దేవుని సన్నిధి, ఇది దైవికమైన సంగతి. The presence of God is a divine thing. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఇరవై మూడో అధ్యాయము మూడు నాలుగు వచనాలు.
పౌలు అతన్ని చూచి, సున్నము కొట్టిన గోడ, దేవుడు నిన్ను కొట్టును, నీవు ధర్మ
చాలండి. దేవుడు నిన్ను కొట్టును, మొత్తం చదవడం లేదు, మూడు నాలుగు కలిసి ఉన్నాయి కనుక మూడులోని మొదటి భాగం.
దేవుడు నిన్ను కొట్టును. He was talking about the punishment of God or judgment of God. దేవుని సన్నిధి ఉంది, దేవుని సన్నిధిలో మనం ఉండాలి. ఇద్దరు ముగ్గురు నా నామంలో ఎక్కడ కూడుకొని ఉంటారో వారి మధ్యలో నేను ఉంటాను, వారి మధ్యలో దిగి వస్తాడు దేవుని సాన్నిధ్యం. తర్వాత రెండవది దేవుని యొక్క శిక్ష, the punishment of God. నువ్వు నన్ను కొట్టమని చెప్తున్నావు కారణం లేకుండా, ఏ కారణము లేకుండా వాడిని కొట్టమంటున్నావు. నేను నిన్ను కొట్టలేకపోవచ్చు, నువ్వు నన్ను కొట్టించవచ్చు, నువ్వు నన్ను కొట్టొచ్చు కూడా, కానీ దేవుడు నిన్ను కొడతాడు. నిన్ను మించిన దేవుడు అధికార స్థానంలో ఉన్న వేరొక వ్యక్తి అయి ఉండొచ్చు, ప్రధాన యాజకుడు కాదనుకున్నాడు. ప్రధాన యాజకుడినైనా దేవుడు కొడతాడు, యాజకులనైనా దేవుడు కొడతాడు, అధికారులనైనా లేతే రాజులైనా దేవుడు ఎవరినైనా కొట్టగలడు. సింహాసనం మీద కూర్చున్న వాళ్ళనైనా, ఆయన సన్నిధిలో గడిపేవారినైనా ఎవరినైనా ఆయన కొట్టగలడు. అనే దాని అర్థం ఆయన ఆయన పని కొట్టడమేని కాదు, దాని అర్థం ఆయన కొట్టేవాడు. కొట్టే దేవుడు అనే టైటిల్తో ఒక సందేశాన్ని కూడా నేను సిద్ధపరిచి గత దినాల్లో బోధించడం జరిగింది. రెండోది దేవుని యొక్క శిక్ష. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఇరవై మూడో అధ్యాయము మూడు నాలుగు వచనాలు కలిసి ఉన్నాయి. చివరి భాగంలో అనగా నాలుగో వచనం కిందకు వస్తుంది. దగ్గర నిలిచి ఉన్నారు.
దగ్గర దగ్గర నిల్చున్న వారు, నీవు దేవుని ప్రధాన యాజకుని దూషించెదవా అని అడిగిరి.
దేవుని స్తోత్రం. నీవు దేవుని ప్రధాన యాజకుని దూషించదవా? దేవుని ప్రధాన యాజకుడు అనగా దేవుని చేత ఏర్పాటు చేయబడిన మత వ్యవస్థ. దేవుడు యూదా మతాన్ని స్థాపించలేదు. మత వ్యవస్థ మనుషుల చేత చేయబడినప్పటికీ అది ఇంచుమించు దేవుని చేత అంగీకరించబడినట్టుగా కనబడి దేవుని యొక్క జోక్యం, దేవుని యొక్క ఇన్వాల్వ్మెంట్, దేవుని యొక్క ఇంటర్ఫరెన్స్, ఇంటర్వెన్షన్ అందులో ఉన్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. మతాలు, మత శాఖలు మనుషులు చేసినప్పటికీ కూడా మనుషులు చేయలేని కార్యాలను ఆ మత శాఖలలో దేవుడు జరిగిస్తున్నాడు. కొన్ని మత శాఖల్లో దేవుడు కార్యాలు జరిగిస్తున్నాడు. స్తోత్రం. దేవుని ప్రధాన యాజకుడు. ముందు వచనాల ఇరవై రెండో అధ్యాయము ముప్పై వచనంలో రాయబడింది, సహస్రాధిపతి అతన్ని వదిలించి ప్రధాన యాజకులను మహాసభ వారందరిను కూడి రావాలని ఆజ్ఞాపించి పౌలును తీసుకొచ్చి వారి ఎదుట నిలబెట్టెను. ప్రధాన యాజకులను అని రాయబడింది, బహువచనం. కానీ ఇక్కడ అననీయ అనేటువంటి ప్రధాన యాజకుడని ఏకవచనం రాయబడింది. అనగా ఆ సభలో అననీయ మాత్రమే కాదు, వేరొక ప్రధాన యాజకుడు లేదా ఒకటో లేదా ఇద్దరో ఎవరైనా ఉండే అవకాశం ఉంది. అన్నా కయప అనేవాళ్ళు ఇద్దరు ఒకే సమయంలో ప్రధాన యాజకులుగా ఉన్న సందర్భం మనకు తెలుసు. ఒకరుగా ఉండాల్సిన ప్రధాన యాజకులు కొంతకాలానికి ఇద్దరు అవడం ఆరంభించారు. అపోస్తుల కార్యములో మనం గమనించినట్లయితే స్తోత్రం, ఇరవై నాలుగో అధ్యాయంలో ఐదు దినములైన తర్వాత ప్రధాన యాజకుడైన అననీయ, ఇరవై ఐదో అధ్యాయము రెండవ వచనంలో అప్పుడు ప్రధాన యాజకులను యూదుల ముఖ్యులను పౌలు మీదకి తాము తెచ్చిన ఫిర్యాదు సంగతి అతనికి తెలియజేసినాయి. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, అననీయ అనే వ్యక్తి మాట్లాడాడు, ఇంకో వ్యక్తి ఇంకో ప్రధాన యాజకుడు మౌనంగా ఉన్నాడు అని చెప్పడం కోసమే. వాళ్ళకి కావాల్సింది ప్రధానంగా ప్రధాన యాజకుడు కాదు, వాళ్ళకి కావాల్సింది ఒక పరివర్తన కావాలి. Judaism, Jewish religion needs a reformation. Reformation యొక్క అవసరత ఉంది. ప్రతి మతానికి ఒక సంస్కరణ కావాలి. క్రైస్తవ మతంలో సంస్కర్తలు ఉన్నారు. సమాజంతో సహపంక్తి భోజనం చేసినట్లుగా సమాజంతో సఖ్యత కలిగి సాగుతున్నప్పుడు సమాజపు యొక్క పోకడలు, వైఖరి లేదా ధోరణులు సంఘానికి అబ్బినప్పుడు, దేవుని స్తోత్రం, హల్లెలూయా, అప్పుడు సమాజానికి స్వస్తి చెప్పి ఆ స్నేహానికి ఆ బంధానికి తెగదెంపులు చేసుకొని సంఘము ప్రత్యేకంగా ఉండాల్సిన అవసరం ఉంది. దేవుని స్తోత్రం. మూడోది దేవుని యొక్క నియామకం. అతడు దేవుని ప్రధాన యాజకుడు అని చెప్పినప్పటికీ పౌలు మాత్రం ఇతడు ప్రధాన యాజకుడు అని, ఇతడు దేవుడు ప్రధాన యాజకుడు అని అనలేదు. ప్రధాన యాజకుడు అయి ఉండొచ్చు, కానీ దేవుని ప్రధాన యాజకుడు, దేవునికి ప్రధాన యాజకుల యొక్క అవసరత లేదు. మెల్కీసెదెకు క్రమం చొప్పున యాజకుడైనటువంటి ప్రధాన యాజకుడైనటువంటి క్రీస్తు. స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాలు. మూడోది దేవుని యొక్క నియామకం. మొట్టమొదటి విషయం దేవుని సన్నిధి, అది దైవికమైన విషయం, దైవికమైన సంగతి. రెండోది దేవుని యొక్క శిక్ష, the punishment or the judgment, chastisement of God. మూడో విషయం దేవుని యొక్క నియామకం, దేవుడు నియమించడం. మనల్ని రాజులైన యాజక సమూహముగా, యాజకులుగా తీర్చాడు. తన కొరకు రాజులను, యాజక రూపమగు ఒక రాజ్యమును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో మాట చెప్పి నేను ముగిస్తాను. అపోస్తుల కార్యములు ఇరవై మూడో అధ్యాయము ఐదో వచనం.
అందుకు పౌలు, సహోదరులారా, ఇతడు ప్రధాన యాజకుడని నాకు తెలియలేదు. నీ ప్రజల అధికారిని నిందింపవద్దని వ్రాయబడి ఉన్నదనెను.
చూడండి, అక్కడ ఒక మాట వ్రాయబడినది. It is written written few years ago. It was written by Moses. అది రాయబడినది. వాక్యాన్ని గుర్తు చేసుకుంటున్నాడు. ప్రతి సందర్భానికి వాక్యము తగినది. వాక్యము చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రతికూల పరిస్థితుల మధ్యలో కూడా వాక్యాన్ని బోధించాల్సిన అవసరం ఉంది. దేవునికి స్తోత్రం. మనం ఆలోచిస్తున్నట్టు నాలుగో విషయం, దేవుని వాక్యం. ధర్మశాస్త్రంలో మాట కావచ్చు, అది దేవుని వాక్యం. ప్రవక్తల పుస్తకాల్లోనే దేవుని మాట కావచ్చు, అది దేవుని వాక్యమే. లోగోస్ అని ఎంచబడిన వాక్యం. పాత నిబంధనలో అయినా కొత్త నిబంధనలో దేవుని వాక్యం ఉంది. అలాగని భక్తులు మాట్లాడిన మాటల్ని వేదాంతంగా తీసుకొని వేదంగా భావించాల్సిన అవసరం లేదు. భక్తుల యొక్క మాటల్లో తేడాలు ఉండొచ్చు, కానీ భగవంతుని మాటలో ఏమాత్రం తేడా లేదు అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. దైవికమైన సంగతులు మనకు కావాలి. అన్ని జనుల మధ్యలో ఉన్నప్పటికీ కూడా, మతం మధ్యలో, మత అభిమానుల మధ్యలో ఉన్నప్పటికీ కూడా మనకు కావాల్సింది దైవికమైన సంగతులు కావాలి, డివైన్ థింగ్స్ కావాలి. మొట్టమొదటి విషయం దేవుని సన్నిధి అని చెప్పుకున్నాం. రెండోది దేవుని శిక్ష అని చెప్పుకున్నాం. మూడోది దేవుని యొక్క నియామకం అని చెప్పుకున్నాం. నాలుగోదిగా దేవుని వాక్యం అని చెప్పుకున్నాం. దేవుని ధర్మశాస్త్రం, దేవుని ధర్మశాస్త్రంలో ఇలా రాయబడినది. I accept it. నేను మాట్లాడకూడదు, మాట్లాడాను, మాట్లాడాల్సి వచ్చింది. నేను మాట్లాడడానికి కారణం అతను రెచ్చగొట్టాడు, లేకపోతే అతను కొట్టమని చెప్పాడు, లేకపోతే అతను అతను కొట్టమని చెప్పకపోతే ఇతను దేవుడు నిన్ను కొట్టును అని చెప్పే అవకాశం లేదు. రా బయటికి రా, తర్వాత నేను కొడతానని కాదు పౌలు అనింది. దేవుడు కొడతాడు. ఈరోజు కాకపోయినా ఏదో ఒక రోజు కొడతాడు. ఏదో ఒక రోజు అపవాది మనల్ని కొడతాడు. దేవుడు మనల్ని కొడతాడు. దేవుడు మనం మారడం కోసం కొడతాడు. అపవాది తన ప్రతీకారం తీర్చుకోవడానికి కొడతాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దైవికమైన సంగతులు మన జీవితాల్లో కనిపిస్తూ, దైవికమైన సంగతులే చేస్తూ, అనగా దేవుని సన్నిధిలో ఉంటూ దేవుని శిక్షను అనుభవిస్తూ, అనుభవించాలి. దేవుని కుమారులం కాబట్టి శిక్షించబడాలి. శిక్షించబడకపోతే దుర్బీజుడవుతాడని దేవుని వాక్యంలో రాయబడింది. దేవుని యొక్క నియామకాన్ని గుర్తిస్తూ, నేను నియమించబడ్డాను. I was ordained by God. I am in the presence of God. I would be punished by the Lord. I am reminding or remembering the word of God అన్నట్టుగా మనం జీవించాల్సిన అవసరం ఉంది. ఇటు దైవికమైన సంగతులతో ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.